అయ్యా,
ఏంటిది?
ప్యాడ్ నీళ్ళు
తెలుస్తూనే ఉంది. చిచి, లోపల అప్పలరాజు ఉన్నాడా?
లేరు.
ఎక్కడికి వెళ్ళాడు?
వచ్చాక కనుక్కొని చెప్తాను.
పని మనిషికి అంత పొగర పనికిరాదు.
ఏంటి, నేను పని మనిషినా?
వాళ్ళిచ్చిన బట్టలు కట్టుకున్నంత మాత్రాన నువ్వు పెద్ద జమీందారు కూతురు అయిపోవు. పనోళ్ళు పనోళ్ళులా ఉండాలి.
ఎవరిదా కారు?
నాదే అప్పలరాజు మావా.
ఓరి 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 ఓరి, పెంటపాడు ప్రెసిడెంట్ లింగరాజా? ఏటి అవతారం? పులేసం ఏమైనా ఎత్తనావా?
అదేం కాదు, దిగేటప్పుడు మల్లెపూలనే దిగాను. మీ పని పిల్ల ప్యాడ్ నీళ్ళు కొట్టింది నా మొహాన.
మా అయ్యగారు అమ్మాయిని పట్టుకుని పని పిల్ల అంటారేంటండి?
ఓ, నీకంటే రంగు తక్కువగా కనిపిస్తే నువ్వు పని పిల్ల అనుకున్నాను.
చెప్పు తీసి కొట్టేస్తాను. దానికి వాళ్ళ అమ్మ రంగు వచ్చింది.
అప్పుడెప్పుడో చిన్నప్పుడు చూశాను కదా, సరదాగా జోక్ చేశాను, ఏమనుకోకమ్మా, మర్చిపోయా. ఇదిగో నీకు లంకాకి చుట్టలు ఇష్టం అని తీసుకొచ్చా, తీసుకో.
పేడ కంపు కొడుతుంది.
అవును మరి, ప్యాడ్ నీళ్ళు తక్కువ కొట్టిందా మరి?
ఏరా అప్పలరాజు, తోట దగ్గరికి వెళ్ళొస్తున్నావా?
ఏమా? అవునే,
ఏమి లేదు, ఈ మధ్య దొంగల బెడద ఎక్కువైందంట.
లింగరాజు గారు ఇక్కడ ఉంటే దొంగలు అక్కడ ఎలా పడతారే?
ఊరుకో అప్పలరాజు మావా, కామెడీకి కూడా ఓ హద్దుండాలి. హలో అమ్మా, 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 ఆ ఎందుకైనా మంచిది, ఒకసారి వచ్చి వెళ్ళిపో. అలాగేనమ్మా. మా అమ్మాయి బెంగళూరులో కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తోంది కదా, ఈ విషయం తెలుసుకొని మన సీఎం గారు చుట్టుపక్కల వాళ్ళకి సౌకర్యంగా ఉంటుందని మా ఊళ్ళో కంప్యూటర్ సెంటర్ పెడదాం అనుకుంటున్నారు.
ఆ లెక్కన మా ఊళ్ళోనే అన్ని సౌకర్యాలు ఎక్కువ ఉన్నాయి. సర్లే, ఎండన పడి వచ్చావు కదా, ఏం తీసుకుంటావు? అమ్మాయి నీళ్ళు
వస్తున్నా నానా. ఏ నానా?
ప్రెసిడెంట్ గారికి తాగడానికి ఏమైనా తీసుకురా అమ్మా.
ఏం తీసుకుంటారు?
ఏమున్నాయి?
ఏయ్, ఇదేమన్నా కాఫీ హోటల్ అనుకున్నావా?
మజ్జిగ తీసుకుంటారా?
వద్దమ్మా, పులుపు పడదు,
ఓ, పోనీ పాలు తీసుకుంటారా అండి?
మందం మందం చేస్తుంది.
ఆహా, అలాగా. పోనీ కాస్త కాఫీ అయినా తాగుతారా?
ఆ కాఫీ తాగకూడదు, డాక్టర్ సలహా ఇచ్చాడు.
పురుగుల మందు తీసుకురా అమ్మా. మరి లేకపోతే ఏంటయ్యా, చల్లగా ఏదైనా తీసుకురా అమ్మా.
కామెడీయేగా.
చల్లగా తీసుకొస్తాను, తీసుకొస్తాను, చల్లగా తీసుకొస్తాను.
అలాగే. అమ్మాయికి నీ తీరు రాలేదు, చాలా నెమ్మది. హలో, ఎవరు? కలెక్టర్ గారు నమస్కారం అండి. ఏంటి సార్ మా ఊరు వస్తానంటున్నారా? అంతకంటే భాగ్యం ఉందండి, రండి. నమస్కారం, నమస్తే. ఏమిటో మావా, మా అమ్మాయి కంప్యూటర్ ఇంజనీర్ అయిన తర్వాత ప్రతి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మా ఊరు వద్దాం ఉన్న వాళ్ళే. అవును, ఇంతకీ మీ అమ్మాయి ఏం చదువుతుంది మావా?
అది
ఆ ఇంకా దానికి చదువు ఎందుకు? ఓ అయ్య చేతిలో పెడితే సుఖంగా కాపురం చేసుకుంటది.
అంతా తాగేకు, నీ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడుగా, వాడికి కూడా ఇవ్వాలిగా.
లింగరాజు, నన్ను పని మనిషి అంటావా? నీ పని చెప్తాను. ఏమనుకుంటున్నావో? నేను పని మనిషినా? చెప్తా చెప్తా.
పెళ్ళిళ్ళు
ఏంటంకుల్ ఏదో పెళ్లి గిళ్ళి అంటున్నారు?
ఏం లేదమ్మా, కామెడీ కామెడీ.
ఓ సర్లే, ఇందా.
నువ్వన్నట్టే చల్లగా ఉందమ్మా. దీని పేరేంటమ్మా?
తిడుకు.
తిడుక.
అవునంకుల్, మొన్న ఈ టీవీలో వస్తే చూసి నేర్చుకున్నాను.
ఇంకా పోస్తావమ్మా?
అయ్యో తప్పకుండా అంకుల్, మీకులేందా?
దీన్ని ఎలా తయారు చేస్తారమ్మా?
అమ్మమ్మ చెప్పకూడదు అంకుల్, ఆ చెప్తే మీరు నేర్చుకుంటారుగా.
అలాగా, పోన్లేమ్మా, నేను తాగాలనుకున్నప్పుడల్లా మీ ఇంటికి వస్తా.
ఆ ఓ తప్పకుండా.
హలో, ఎవరు మాట్లాడేది?
హలో, నేనేరా సన్నాసి మాట్లాడేది.
హోమ్ మినిస్టర్ గారా? నమస్కారం నమస్కారం.
ఆ ఏడు చేవలే ఏదో కోతలు నువ్వును.
ఏంటి మా ఊరు వస్తానంటున్నారా? రండి రండి.
నేను మీ ఊరు రావడం ఏంట్రా, నువ్వే మా ఊరు వచ్చావు.
ఎక్కడా?
ఓ పాలి పక్క తిరిగి చూడు చూద్దాం.
మావా, నాకు అర్జెంటుగా ప్రైమ్ మినిస్టర్ గారు పని అప్పచెప్పారు, నేను ఇప్పుడే వస్తాను. నేను ఎమర్జెన్సీగా లండన్.
అలాగే అలాగే.
హోమ్ మినిస్టర్ అట, చీఫ్ మినిస్టర్ అట, ప్రైమ్ మినిస్టర్, ఏదో కోతలు ఏడును. ఎంత లొట్టలేసుకుంటూ తాగాడు. తిడుకో, అదేదో నాకు కూడా కాస్త ఇవ్వకపోయావమ్మా.
అబ్బా తిడుకంటే కుడుతున్నానా?
కుడితే
ఆ
ఎంత కమ్మగా తాగాడో.
ఆ లేకుంటే ఈయన కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తున్న పెద్ద ఫోర్స్ కొడుతున్నాడు.
ఈ అవమానం నీది కాదు నాది. ఆరు నూరైనా సరే నువ్వు పట్నం వెళ్ళి ఆడి కూతురు చదివిందే అదేదో
అది
అదేరా కంప్యూటరు.
ఆ అది నువ్వు చదవాల్సిందే.
హాయ్, ఎంత పెద్ద
బ్రహ్మాండంగా ఉంది. ఎకరాల మంద కాదనుకుంటే ఈ బంగ్లా మందే. శబాసు.
Good morning. Suitcase please.
ఏమంటున్నాడు?
ఆ సూట్ కేసు మోస్తానంటున్నాడు.
ఇవ్వద్దు, ఇలాగే మొత్తం మొత్తం అని చెప్పి ఎత్తుకెళ్ళిపోతారు.
ఇవ్వను.
అమ్మా, పోయిన ఏడాది కరణం గారి కోటలు పెట్టేమైంది?
అమ్మో, ఆ
మొత్తాన్ని పట్టుకెళ్ళాడు, ఇంతవరకు పట్టలేదు. అక్కర్లేదు అల్వా.
Good morning uncle.
అంకులా పెంకులా ఎవడరా నువ్వు?
నేను మావయ్య బుజ్జిగాణ్ణి. చిన్నప్పుడు ఇంతుండేవాడిని, భుజాన్ని ఎత్తుకుని చీచీ అని అడిచేవాడివి.
చిన్నప్పుడు అందరూ అంతే ఉంటారు లేవో. ఏదో పల్లెటూరుడు కదా మోసం చేద్దామని చూస్తున్నామేమో. నీలోటి చాలా మందిని చూశాను. ఎలా ఏంట్రా అది?
అంతా ఇక్కడ ఉన్నారేంటి? ఏం చేస్తున్నారు ఇక్కడ? గో క్లాస్ రూమ్కి వెళ్ళండి. గో నువ్వు క్లాస్ రూమ్కి వెళ్ళు. వెళ్ళు వెళ్ళు వెళ్ళండి.
Good morning sir.
Who are you? ఎవరు మీరు? ఏం కావాలి?
ఈడెవడే గోసి మెళ్ళో కట్టుకున్నాడు?
ఏం కావాలి మీకు?
ఇది కాలేజీ అనా?
కాలేజీ ఏ కంప్యూటర్ కాలేజీ ఏనమ్మా.
కంప్యూటర్ కాలేజేనా? మా సావిత్రి పిన్ని కూతురు ఇక్కడ చదువుతోంది.
సావిత్ర మహానటి చచ్చిపోయింది కదా.
చెయ్యి పోయి నాగుల చవితికి మా ఇంటికి వచ్చింది, గుమ్మడి పండులో ఉంది.
ఎవరండి మీరు? ఏం కావాలి?
మాకు ఈ కాలేజీ కావాలా?
కాలేజ్ కాదు నాన్న, సీటు కావాలి.
ఒక్క సీటేం కర్మమ్మా, ఓ పాతిక ఎకరాల తోట అమ్మేసామంటే ఇట్టాడి కాలేజీలు పది కొంటామా?
అవును.
ఈ కాలేజీ అమరయ్యా.
ఇంతకీ నువ్వెవరివి?
నేనా ఈ కాలేజీకి ప్రిన్సిపాల్ని. మీకు సీటు కావాలి కదా?
అవును.
లోపలికి రండి.
ఏ వద్దు వద్దమ్మా, లోపలికి రా అని చెప్పి తీసుకెళ్లి చాకు చూపించి మెడలో ఉన్న నగలు జేబులో ఉన్న డబ్బులు కొట్టేస్తారు. నమ్మడానికి లేదు.
ఇంతకీ మీకు సీట్ కావాలా అక్కర్లేదా?
కావాలి.
రా నాతోటి.
రాము.
అయితే గెట్ అవుట్.
ఏమంటున్నాడే?
మన ఇద్దరిని బయటికి వెళ్ళమంటున్నాడు నాన్న.
ఎంత ధైర్యం రా నీకు? నీ అంతరమేంటి నా అంతరమేంటి? నన్ను బయటికి పొమ్మంటావా?
ఏమిటి మాట్లాడుతున్నావు?
శాంతి
శాంతి శాంతి శాంతి శాంతి శాంతి. ప్రిన్సిపాల్ గారు, ఇక్కడ ఏం జరుగుతోందండి?
జాజుబాబు, సమయానికి వచ్చి నన్ను రక్షించావయ్యా. వాడు చెప్పింది నాకు అర్థం అవదు, నేను చెప్పింది వాడు అర్థం చేసుకోడు. ఆఫ్ఘనిస్తాను అమెరికా వార్లో ఉన్నాయా ఇక్కడ.
మీరుండండి, నేను సర్ది చెబుతాను. మీకేం కావాలండి?
సీటు కావాలంట.
అబ్బా, మీరు లాడల్లా మధ్యలో అడ్డుపడకండి, నేను చెప్తాను కదా. మీకేం కావాలండి?
సీటు.
సీటా అమ్మా, లోపలికి రా, మాట్లాడుకుందాం.
ఏయ్ వద్దు, ఈడు తోడు దొంగలాగే ఉన్నాడు, గొలుసులు జేబులు కొట్టేసేవాళ్ళలాగా. లోపల ఇంకెంతమంది ముఠా ఉన్నారు? మేము రాము.
నేను అలాంటి వాడిని కాదండి, నేను ఇక్కడ లెక్చరర్ని.
అంటే?
అంటే పంతుల్ని. ఈయన ప్రిన్సిపాల్, అంటే పెద్ద పంతులు.
కుమ్ములో పెట్టిన పచ్చడొంకాయలాగా ఆడు ఉన్నాడు, ఎండిపోయిన పొట్లకాయలా ఈడు ఉన్నాడు. ఈడు పంతులేటి, ఆడు పెద్ద పంతులేటి? అమ్ముడు.
ఇదిగో ఇదిగో అమ్మాయి, ఇదిగో ఈయన లెక్చరరు, నేను ప్రిన్సిపాల్ అని. కాదు కాదు కాదు, నేను లెక్చరరు, ఆయన ప్రిన్సిపాల్ అని వాళ్ళకి చెప్పమ్మా.
అవును బాబాయ్, ఆయన ప్రిన్సిపల్ గారు, ఈయన లెక్చరర్ గారు. మనం ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకుందామా?
నాన్న, సూట్ కేసు చూడు.
రా.
ఇప్పటికైనా నమ్ముతావా నేను లెక్చరర్ అని?
నమ్ముతున్నాను కాబట్టి నీ చేతికి ఇస్తున్నాను. పెట్టట్రా. రా.
వస్తున్నాను.